అయోధ్య ఆలయ ప్రాంగణంలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని పురస్కరించుకొని దేశమంతా పండుగ వాతావరణంలో చేపట్టడం అభినందనీయమని శ్రీ అన్నమాచార్య సేవా ట్రస్ట్ డైరెక్టర్ సునీత కొటారి అన్నారు. సోమవారం తాళ్లపాక అన్నమాచార్య వంశీయులు ఆధ్వర్యంలో నడిచే శ్రీ వెంకట అన్నమాచార్య సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ట్రస్ట్ డైరెక్టర్ సునీత కొటారి నేతృత్వంలో ఆర్కే బీచ్ సబ్మెరైన్ ఎదురుగా ఉన్న అన్నమయ్య ప్రాంగణంలో సుమారు 500 మంది మహిళలు ఒకటిగా చేరి ముక్తకంఠంతో హనుమాన్ చాలీసా పారాయణం, సుందరకాండ పారాయణం, కోలాటాలు, రామనామ సంకీర్తనలతో సాగర తీరాన్ని హోరెత్తించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజ్యసభ ఎంపీ జీవీఎల్ రామనామమే మోక్షదాయమని అటువంటి రామకార్యాన్ని చేస్తున్న మహిళలను అభినందించారు. ఈ కార్యక్రమానికి తమ వంతు సహాయ సహకారాలు అందించిన గ్రంథి రాజేష్, అభిరుచి ఫుడ్స్ రామకృష్ణ, సౌభాగ్య మ్యాచింగ్ వారికి తమ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ప్రతినిధులు శ్యామ్ సుందర్, గాయత్రి దంపతులు, మురళి, తిలక్వి, విశాఖపట్నం కోఆర్డినేటర్ నాగలక్ష్మి, లక్ష్మి, విజయ, సురేష్, సూర్యకుమారి తదితరులు బృందాలు పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.
శ్రీరామ్ జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్ జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు అయోధ్యలో అనేక శతాబ్దాల కల అయినటువంటి శ్రీరామ మందిర నిర్మాణం అయోధ్య రామ జన్మభూమిలో మొదటి దశ పూర్తయి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఇది ప్రపంచంలోని హిందువులందరూ, దేశంలోని ప్రజలందరూ ఒక అద్భుతమైన పండుగగా జరుపుకునేటువంటి ఈరోజు. ఈరోజు కేవలం కొద్ది మందికే అయోధ్యకు వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొని శ్రీరామచంద్రుడి దర్శనం చేసుకునేటువంటి భాగ్యం లభించినప్పటికీ ఈ నెల 31వ తేదీ నుంచి 9 రైళ్లని, ప్రత్యేక రైళ్లని ఆంధ్రప్రదేశ్ మార్గంగా ఆంధ్రప్రదేశ్ నుండి అయోధ్య వరకు నడపాలని, తద్వారా దాదాపుగా 13-14 వేల మందికి ఈ రైలు సదుపాయం, ప్రత్యేక రైలు సదుపాయం ద్వారా త్వరలోనే దర్శన భాగ్యం కలిగించేటువంటి ఏర్పాట్లని కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ చేసింది. సో ఈ రైల్వే బోగీలు, ఈ రైల్వేల్లో కేవలం సెకండ్ క్లాస్ స్లీపర్ బోగీలు ఉంటాయి.
ఎవరైతే ముందుగా తమ టికెట్లని రైళ్లలో బుక్ చేసుకుంటారో వారికి వెంటనే వెళ్ళే అవకాశం వస్తుంది. మిగతా వారికి ఖచ్చితంగా అయోధ్య అన్న పుణ్యక్షేత్రం ఇప్పుడు రానున్న కొన్ని సంవత్సరాల పాటు భక్తులతో కిటకిటలాడుతూ దేశంలోని హిందూ భక్తులందరికీ కూడా ఒక ఆధ్యాత్మిక నగరిగా మరొకసారి మారనుంది. సో అటువంటి అత్యంత విశిష్టమైనటువంటి ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిగా ఈ కార్యక్రమం జరగటం కొన్ని శతాబ్దాల పాటు గుర్తుండిపోయేటువంటి ఒక పండుగ దినం. సో ఈ దేశ ప్రజలందరికీ, హిందువులకి, రామభక్తులకి అందరికీ కూడా మా తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ జై శ్రీరామ్.
నమో వెంకటేశాయ. నా పేరు సునీత కొటారి. నేను శ్రీ వెంకట అన్నమాచార్య సేవా ట్రస్ట్ ఏపీ అండ్ తెలంగాణకి డైరెక్టర్గా ఉన్నాను. తాళ్లపాక అన్నమాచార్యుల వంశీకుల ఆధ్వర్యంలో నడిచే మా శ్రీ వెంకట అన్నమాచార్య సేవా ట్రస్ట్ ద్వారా ఇంతటి చారిత్రాత్మక ఘట్టం జరగడం అనేది నిజంగా మా పూర్వజన్మ సుకృతం అని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఎంతోమంది ఎదురు చూసి ఎన్నో త్యాగాలు చేసి ఎన్నో తరాలు ఈ మహత్ భాగ్యాన్ని చూడటం కోసం తరించిపోయి ఎన్నో త్యాగాలు చేసి 500 ఏళ్ల తర్వాత మన తరం చేసుకున్న పూర్వజన్మ సుకృతం, మన పెద్దల అదృష్టం మనల్ని వరించి మనం ఈరోజు ఇంతటి చారిత్రాత్మక ఘట్టానికి సాక్షిభూతంగా ఉండి మన కన్నులారా శ్రీరాముల వారి ప్రతిష్టా కార్యక్రమాన్ని చూసాము. ఆ సందర్భంగా మేమందరం కూడా ఒక 500 మంది మహిళలు ఒక్కచోటుగా ఇక్కడ అన్నమయ్య విగ్రహం సముద్ర తీరాన చేరి ఇక్కడ ఆ హనుమాన్ చాలీసా పారాయణం, సుందరాకాండ పారాయణం, కోలాటాలు మరియు రామనామ సంకీర్తనతో హోరెత్తించి మా రామనామ సంకీర్తనలు ఈ సాగర తరంగాల ద్వారా సరయూ నదికి చేరి శ్రీరాముల వారి పాదాలను తాకాలని మా అందరి ఆకాంక్ష. మాకు ఈ కార్యక్రమానికి ఎంతగానో సహకరించిన రామకృష్ణ గారికి, శ్యామ్ సుందర్ గారు, గాయత్రి దంపతుల గారికి, ముఖ్యంగా మా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జీవీఎల్ గారికి మా మనస్పూర్వక నమస్సుమాంజలి.